ఈ ఏడాది మేలోనే తుర్కీ తొలి దఫాగా సుమారు 350కి పై కిల్లర్ డ్రోన్లను సరఫరా చేసింది. భారత్పై దాడి కోసమే వీటిని పంపిందని జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ గుర్తించారు. అన్ని సరిహద్దు ప్రాంతాల బలగాలకు ఇందుకు సంబంధించి హెచ్చరికలు కూడా జారీ చేశారు. అయితే యూనివర్సిటీలు కేంద్రంగా పేలుడు పదార్థాల సేకరణ మాత్రం ఉగ్రమూకల కొత్త వ్యూహం కావడంతో భారత స్ట్రాటజిస్టులు అంచనా కట్టలేకపోయారు. దేశ సరిహద్దుల్లో రక్షణ బలోపేతం కావడం, బయట నుంచి పేలుడు పదార్థాల సరఫరా కష్టంగా మారడంతో దేశంలోని యూనివర్సిటీల్లో లభించే రసాయనాల సహాయంతో బాంబులు తయారు చేశారు. పహల్గాం, పుల్వామా, ఎర్రకోట ఘటనల వెనుక వైట్ కాలర్ మాడ్యూల్స్ ఉండటంతో నిఘా, గూఢచార విభాగాలు మరింత పగడ్బందీ ఏరివేత వ్యూహాన్ని అనుసరిస్తున్నట్టు తెలుస్తున్నది. వైట్ కాలర్ మాడ్యూల్స్ను ప్రయోగించడం వల్ల ఆయుధాల తయారీ, పేలుడు పదార్థాల పరిశోధన సులభంగా మారడంతో పాటు తెలివిగా దాడి చేసి తప్పించుకుంటారనే పథకం ఉంటుందంటారు రక్షణ రంగ నిపుణులు. ఎర్రకోట దాడి వెనుక టర్కీ స్ట్రాటజిస్టులు పాత్ర ప్రధానంగా ఉన్నట్టు ప్రాథమిక అంచనాకు వచ్చింది భారత ప్రభుత్వం. టర్కీ కేంద్రంగా ఈ మొత్తం ఆపరేషన్ జరగడంతో సహా నగదు సమకూరడం కూడా అక్కడి నుంచి అని అధికారులు ఇప్పటికే నిర్ధారించారు. కాశ్మీర్ విషయంలో పాక్ వైఖరిని తుర్కీ మద్దతిస్తా ఉన్నది. సైప్రస్ విషయంలో టర్కీకి పాక్ మద్దతిస్తున్నది. పాకిస్తాన్ ఎప్పుడు ఏ సాయం కోరినా టర్కీ వెంటనే స్పందిస్తున్నది. ఇటీవల తాలిబాన్ పాక్ ఘర్షణల సమయంలో సైతం టర్కీ జోక్యం చేసుకుని పాకిస్తాన్ను కాపాడింది. ఈ మేలో టర్కిష్ కార్గో విమానాలు భారీ ఎత్తున పాకిస్తాన్ ఆయుధాలు తరలించినట్టు అంతర్జాతీయ దౌత్య పత్రిక థింక్ ట్యాంక్ the diplomats ప్రచురించిన "Why Turkey choose to side with Pakistan over India" కథనం పేర్కొన్నది.